హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో సాంబార్ రెసిపీని అయితే తయారు చేసుకుందామండి. అది కూడా ఎలాంటి సాంబార్ పొడి లేకుండా నేను చెప్పిన ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఒక్కటి వేశారు అంటే సాంబార్ మంచి ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా ఉంటుందండి, గుమగుమలాడుతూ. మీరు ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే నేను ఇక్కడ ఒక చిన్న బౌల్ తోటి ఒక కప్పు వరకు అయితే కందిపప్పు తీసుకున్నాను. వీటిని ఇలాగ కుక్కర్లోకి వేసేసుకొని తగినంత వాటర్ వేసేసి శుభ్రంగా ఈ కందిపప్పును అయితే క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ కందిపప్పులోకి మనం తీసుకున్న ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పులు నీళ్ళు అయితే పడతాయి. ఇలాగ రెండు కప్పులు వేసుకుంటే మనకి కుక్కర్ విజిల్స్ వచ్చినప్పుడు పైకి పొంగకుండా ఉంటుందండి. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత మీకు టైం ఉంటే ఒక పావు గంట సేపు కందిపప్పు నానబెట్టేసుకోండి, త్వరగా ఉడికిపోతాయి. అలాగే బాగా మెత్తగా కూడా ఉడుకుతుంది పప్పు. కుక్కర్కి విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు విజిల్స్ రానివ్వండి. నెక్స్ట్ చింతపండు, దీనికోసం మనము చింతపండును కూడా నానబెట్టుకోవాలి కదా. నిమ్మకాయ సైజు ఉంటుంది కదండి, మీడియం సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని వేడి నీళ్ళు వేసేసుకొని నానబెట్టేసుకోండి. త్వరగా మనకి గుజ్జు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈలోపు మనము కూరగాయ ముక్కలను కూడా ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టుకుని అందులోకి ఒక గరిట ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు, ములక్కాడ, క్యారెట్, బెండకాయ, అలాగే కొన్ని సొరకాయ ముక్కలు, నెక్స్ట్ ఇక్కడ దొండకాయ కూడా వేసానండి. మీకు నచ్చిన వెజిటబుల్స్ అయితే వేసుకోవచ్చండి, అన్నీ వేయాలనేం లేదు. ఇలాగ టమాటో, బంగాళదుంప వీటన్నిటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలాగ రెండు మూడు నిమిషాల పాటు ఫస్ట్ ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. తర్వాత ఇవి త్వరగా మగ్గిపోవటానికి నేనైతే ఒక టీ స్పూన్ వరకు అయితే కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇలాగ ఉప్పు వేస్తే మనకి త్వరగా మగ్గిపోతాయండి. ఇలా ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసి వీటిని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే ఈ కూరగాయ ముక్కల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ ఆవిరి మొత్తం కూడా ప్రెషర్ మొత్తం రిలీజ్ అయిన తర్వాత ఒకసారి అయితే పప్పును చెక్ చేసుకోండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉడికింది. ఇలా ఉడికించుకున్న ఈ పప్పుని పప్పు గుత్తితో కానీ లేదు అంటే మ్యాషర్తో కానీ చక్కగా మెత్తగా ఎక్కడా కూడా పలుకు అనేది లేకుండా మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇలాగ బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక లీటర్ వరకు వాటర్ వేసుకోండి. నేనైతే మంచినీళ్ళు తాగే గ్లాస్ తోటి ఒక నాలుగు గ్లాసుల వరకు అయితే వాటర్ వేసానండి. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఎక్కడా కూడా గడ్డలు గడ్డల కింద ఉంటుంది కదా, లేకుండా చూసుకోండి. అలాగే చింతపండుని కూడా ఈ విధంగా మన గుజ్జు సపరేట్ చేసుకొని ఇలాగ ఫిల్టర్ చేసేసుకోండి.
ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి కూరగాయ ముక్కలు కూడా ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి పచ్చిమిర్చి ముందే వేస్తే బాగా మగ్గిపోతాయండి. సో ఇవి టైంలో వేసుకోండి, బాగుంటుంది. పచ్చిమిర్చిని కూడా ఒక నాలుగైదు వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం కారం తక్కువ, సో అందుకే కొంచెం ఎక్కువ వేసాను. ఇలాగ సన్నగా పొడవు కట్ చేసుకుని వేసేసుకోండి. ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకొని ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్నాం కదండి ఈ పప్పు అలాగే పులుసు నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని వేసేసుకొని పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారపొడి, అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం కూరగాయ ముక్కలు వేగేటప్పుడు వేసాం కదా, సో మరొక టీ స్పూన్ వరకు వేసుకోండి. ఈ సాంబార్లకైనా రసం వీటికైనా కొంచెం మనకి ఉప్పు అనేది ఎక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఈ సాంబార్ని బాగా ఉడికించుకోవాలండి. కంప్లీట్గా మూత పెట్టేసుకోవద్దు, పొంగిపోతాయి. ఇప్పుడు పక్కన మరొక స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకుని అందులోకి ఒక అర టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని ఈ మెంతులను బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతులు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చీలు వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లోనే ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, లేదు అంటే ఎండు కొబ్బరైనా వేసుకోవచ్చండి. వీటి వల్ల మంచి టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ పొడి ఒక్కటే చాలండి, ఇంకెలాంటి సాంబార్ పొడి అవసరం లేదు. ఇలాగ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. పొడి పొడిగానే మిక్సీ పట్టేసుకోవాలి, వాటర్ వేయొద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా, సాంబార్ మనకి చక్కగా మరుగుతూ ఉంటాయి. చూడండి, కొంచెం మనకి చిక్కగా కూడా అయినాయి కదా. సాంబార్ ఎప్పుడైనా కొంచెం లైట్గా చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అలాగే వెజిటేబుల్స్ కూడా నేను కొంచెం ఎక్కువే వేసాను, మీకు కావాలంటే తగ్గించైనా వేసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి ఈ కూరగాయ ముక్కలన్నీ చక్కగా ఉడికినాయి లేదో ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి ఫస్ట్. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే సాంబార్ పొడి వేసేసుకోవాలి. సాంబార్ పొడి అంటే మనము రెడీమేడ్గా తెచ్చింది కాదండి, జస్ట్ మనం ఇందాక మనము ప్రిపేర్ చేసుకున్నాం కదా ఎండుమిర్చి, కొబ్బరి, ధనియాలు, మెంతులు వేసి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పొడి మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా మరిగించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు తాలింపు కోసము పక్కన స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుని అందులో ఒక గరిట ఆయిల్ వేసుకొని అందులోకి ఒక టీ స్పూన్ అంతా నెయ్యి వేసుకోండి. నెయ్యి వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి, కానీ మంచిగా ఉంటుంది, అంటే టేస్ట్ బాగుంటుంది ఇలాగ నెయ్యి వేసుకోవటం వల్ల. అందులోకి ఒక టీ స్పూను ఆవాలు, అర టీ స్పూను జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ద పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చీలను వేసేసుకొని ఈ విధంగా పోపు పెట్టేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు వేసేసుకోవాలి. నెక్స్ట్ కచ్చాపచ్చాగా దంచిన ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి, కానీ ఫ్లేవర్ బాగుంటుందండి వెల్లుల్లి రెబ్బలకి. బాగా వేగాలి, పచ్చిదనం పోయేంతవరకు వేయించుకొని ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసేసుకొని ఈ సాంబార్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకోండి.
ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకోండి పైనుంచి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఇలాగ బెల్లం వేసుకోవడం వల్ల మనకి పులుపు అనేది బ్యాలెన్స్ అయ్యి చాలా మంచి టేస్ట్ ఉంటుందండి సాంబార్కి. ఇంతేనండి, ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది ఈ సాంబార్. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.